శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తులారాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో, తులారాశి వాళ్ళకి ధనయోగము రాజయోగము అందిపుచ్చుకోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, రెండు వేల ఇరవై ఐదులో చక్రం తిప్పాలంటే తులారాశి వాళ్ళు చేయాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెల పదిహేనో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ నాలుగు పెద్ద గ్రహాలలో కూడా శని భగవానుడు మార్చి నెల ముప్పయో తేదీ మారుతున్నాడు, గురువు మే పదిహేను మారుతున్నాడు, రాహుకేతువులు మే పద్దెనిమిదో తేదీ మారుతున్నారు. ఈ సంచారాలను బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ నాలుగు గ్రహాల మార్పు మీద ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ శని భగవానుడు కుంభంలో నుంచి మీనంలోకి ప్రవేశించగానే తులారాశి వాళ్ళకి ఆరవ స్థానంలో శని సంచారం మొదలవుతుంది. ఇది చాలా అద్భుతం అని చెప్పాలి. ఆరో స్థానంలో శని ఉన్నప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. నడువు నొప్పి, కాళ్ళ నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి ట్రబుల్స్ ఉన్న తులారాశి వాళ్ళందరికీ ఆ ట్రబుల్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. అలాగే అప్పులుంటే అప్పులన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు. భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. తులారాశి వాళ్ళకి అంత అద్భుతంగా ఆరో స్థానంలో శని యోగిస్తాడు. అయితే తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. పంచమంలో రాహు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది. తులారాశి వాళ్ళు ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకుంటే మే పద్దెనిమిది తర్వాత నుంచి ఐదో స్థానంలో రాహు ఉంటాడు కాబట్టి సంతానం కలగటం ఆలస్యం అవుతుంది. అలాగే ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి సంతానం వల్ల టెన్షన్స్ మొదలవుతాయి. వాళ్ళు ఏదో ఒక సమస్య తీసుకురావటం, మీకు తలనొప్పిగా మారటం, ఇలాంటివి మాత్రం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి ఐదో స్థానంలో రాహు సంచారం వల్ల తులారాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే, అంటే తొందరగా సంతానం కలగాలన్నా, సంతానం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రోజు రాకుండా ఉండాలన్నా ఐదో స్థానంలో రాహువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే పుట్ట పరిహారం.
పాము పుట్ట మీద రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తులారాశి వాళ్ళు ఆదివారం పూట మీకు దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమ వేసి పాలు పోసి పుట్ట చుట్టూ నాలుగు ప్రదక్షిణాలు చేయండి. ఇలా పన్నెండు ఆదివారాలు చేయండి. పన్నెండు ఆదివారాలు చేస్తే ఐదో స్థానంలో రాహుదోషం తొలగిపోతుంది, సంతాన సంబంధమైనటువంటి సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే ఇంకొక పరిహారం ఉంది. అదేంటంటే అమావాస్య రోజు తులారాశి వాళ్ళు తేనె బాటిల్ దానం ఇవ్వండి. మీకు దగ్గరలో పుట్ట లేదనుకోండి, దానికి ఆల్టర్నేటివ్గా అమావాస్య రోజు మీ చేత్తో తేనె బాటిల్ ఎవరైనా పంతులు గారికి దానం ఇవ్వండి. ఇలా కనీసం నాలుగు అమావాస్యలు దానం ఇస్తే పంచమంలో రాహు దోషం తొలగిపోతుంది, చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగే తులారాశి వాళ్ళకి కేతువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి కేతువు పదకొండో స్థానంలో ఉన్నాడు. పదకొండో స్థానంలో కేతువు ఉంటే మహద్భాగ్యం. స్పిరిచువాలిటీలో టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు. గొప్ప గొప్ప గురువుల ఆశీర్వాదం లభిస్తుంది, పీఠాధిపతుల ఆశీర్వాదం లభిస్తుంది, భగవంతుడి అనుగ్రహం తొందరగా కలుగుతుంది, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, ఆకస్మికంగా ధనలాభం కూడా కలుగుతుంది. కాబట్టి కేతువు తులారాశి వాళ్ళకి మే పద్దెనిమిది నుంచి బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. ఇక దేవగురువైన బృహస్పతి అయితే భాగ్యంలో మే పదిహేను నుంచి అద్భుతంగా యోగిస్తున్నాడు. తొమ్మిదో స్థానంలో గురువు యోగించటం వల్ల తులారాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుంచి కోట్లకు పడగలెత్తే విధంగా ధనలాభాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే భాగ్యంలో గురువు విపరీత ధనయోగాన్ని కలిగింపజేస్తాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. ఆ పూర్వజన్మ పుణ్య ఫలితం వల్ల రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీ గురువు వృషభం నుంచి మిథునంకి మారగానే బ్రహ్మాండమైనటువంటి ధనయోగాలు తులారాశి వాళ్లకు ప్రారంభమవుతాయి. మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్స్ పెరుగుతాయి. కెరీర్ వైజ్ టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు, ప్రమోషన్ వస్తుంది. అలాగే కావలసిన చోటికి ట్రాన్స్ఫర్ వస్తుంది. ఆఫీసులో బాసు, కొలీగ్స్ అందరూ కూడా మీరు చెప్పిన మాట వింటారు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా మీ కెరీర్ సాగుతుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది. అంటే తులారాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో మే తర్వాత బ్రహ్మాండమైన జాక్పాట్ కొట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తులారాశి వాళ్ళకి నాలుగు పెద్ద గ్రహాలలో మూడు గ్రహాలు యోగిస్తున్న, ఇంతకంటే ఏం కావాలి? తులారాశి వాళ్ళకి శని యోగిస్తున్నాడు, కేతువు యోగిస్తున్నాడు, గురువు యోగిస్తున్నాడు. ఒక్క రాహువు మాత్రమే యోగించట్లేదు. అది కూడా చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాహువు ఇస్తాడు. మిగతా మూడు గ్రహాలు బ్రహ్మాండంగా యోగించటం వల్ల విపరీతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. అసలు రెండు వేల ఇరవై ఐదులో మార్చి పదిహేను తర్వాతే తులారాశి వాళ్ళకి తిరుగుండదు. ఇంకా మే పదిహేను తర్వాత తులారాశి వాళ్ళ అదృష్టాన్ని ఎవరు పట్టుకోలేరు. అంత అద్భుతంగా చక్రం తిప్పేటటువంటి యోగం తులారాశి వాళ్ళకు ఉంది. రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మాండమైనటువంటి జాక్పాట్ కొట్టబోతున్నటువంటి రాసుల్లో తులారాశి ఒకటి అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి గోమతి చక్రాలకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైనవి గోమతీ చక్రాల పరిహారాలు. గోమతీ చక్రం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చూడటానికి సుదర్శన చక్రంలా ఉంటుంది కాబట్టి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. వెనక సర్పం ఆకారంలో గుర్తులు ఉంటాయి కాబట్టి నాగదోషాలు కూడా పోగొడుతుంది. ఆధునిక కాలంలో గోమతి చక్రాలు అన్ని చోట్ల అందుబాటులో ఉన్నాయి. గోమతి చక్రాల ద్వారా జీవితంలో ఏ సమస్య వచ్చినా దాని నుంచి సులభంగా బయటపడచ్చు. చిన్నపిల్లలు ఇంట్లో చెప్పిన మాట వినకుండా మొండితనంగా ప్రవర్తిస్తున్నా, చిన్నపిల్లలకు దిష్టి తగిలి ఇబ్బంది పడుతున్నా, అలాంటప్పుడు ఆదివారం రాత్రిపూట మీ ఇంట్లో పిల్లవాడిని కానీ పిల్లని కానీ తూర్పు దిక్కు వైపు కూర్చోబెట్టండి. నాలుగు గోమతి చక్రాలు ఎడం చేతిలో పెట్టండి. ఒక్కొక్క గోమతి చక్రం తీసుకొని మీ పిల్లవాడికి మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీయండి. అలా దిష్టి తీసిన తర్వాత ఈ నాలుగు గోమతి చక్రాలు ఒక్కొక్క దిక్కుకు విసిరేయండి. అంటే ఒకసారి మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీశాక తూర్పు దిక్కు వైపు విసిరేయాలి. మళ్ళీ దిష్టి తీశాక పడమర దిక్కు వైపు విసిరేయాలి. మళ్ళీ దిష్టి తీసి ఉత్తర దిక్కు వైపు, మళ్ళీ దిష్టి తీసి దక్షిణ దిక్కు వైపు విసిరేయాలి. అలా నాలుగు దిక్కుల్లో నాలుగు గోమతి చక్రాలు ఆదివారం రాత్రిపూట పిల్లలకి దిష్టి తీసి విసిరేస్తే పిల్లలు చెప్పిన మాట వింటారు, మొండితనం తగ్గుతుంది, దిష్టి పోతుంది. అసలు మీ పిల్లవాడికి కానీ పిల్లకి కానీ వెండిలో గోమతి చక్రం ఉంచి ఆ వెండి లాకెట్ మెళ్ళో వేస్తే మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటారని కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఉద్యోగాలు రాని వాళ్ళు తొందరగా ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ టైం ఖచ్చితంగా ప్రమోషన్ రావాలని భావించే వాళ్ళు వెంటనే ప్రమోషన్ రావాలన్నా సోమవారం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఎక్కడైనా శివుడి దగ్గర ఒక గోమతి చక్రం ఉంచి నమస్కారం చేసుకునండి. ఖచ్చితంగా ఉద్యోగం తొందరలోనే వస్తుంది. ప్రమోషన్ అయితే అతి త్వరగా మిమ్మల్ని వరిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా గోమతి చక్రం అనేది వరంలాగా పనిచేస్తుంది. ఎవరైనా కస్టమర్లు రావట్లేదు, కొనుగోలుదారులు రావట్లేదు, వ్యాపారం బాగా డల్లుగా సాగుతోంది అని బాధపడేవాళ్ళు రెండు గోమతి చక్రాలు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి షాప్ ఎంట్రన్స్ దగ్గర వేలాడదీయండి. బుధవారం రోజు ఇలా వేలాడదీయండి. బ్రహ్మాండంగా కస్టమర్లు వస్తారు. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. అసలు వ్యాపారస్తులు ఇరవై ఒక్క గోమతి చక్రాలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి గల్లాపెట్టలో దాచిపెట్టుకుంటే ఆ వ్యాపార స్థలంలో ఎప్పుడు ధనలాభం కలుగుతూనే ఉంటుంది. బ్రహ్మాండంగా బిజినెస్లో సక్సెస్ అనేది ఉంటుంది. అలాగే ఎప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చేవాళ్ళు అనారోగ్య సమస్యలు పోవాలంటే వీలైనప్పుడు ఇంట్లో ఎవరైనా ఏడు గోమతి చక్రాలు తీసుకుని ఆ ఏడు గోమతి చక్రాలతో హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు దిష్టి తీసి ఆ ఏడు గోమతి చక్రాలు దూరంగా విసిరేయాలి.
లేదా ఎవరికైనా దానంగా ఇచ్చేయాలి. అప్పటి నుంచి అనారోగ్య సమస్యలు అనేవి ఉండనే ఉండవు. అలాగే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు మూడు గోమతి చక్రాలు తీసుకుని ఆ మూడు గోమతి చక్రాల మీద మీ చూపుడు వేలుతో శత్రువుల పేర్లు అలా రాయండి. రాసిన తర్వాత ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో గొయ్యి తీసి ఆ మూడు గోమతి చక్రాలు పూడ్చిపెట్టేసేయండి. శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. అలాగే కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ రావాలని బయటికి వెళుతున్నప్పుడు ఒక గోమతి చక్రం గుమ్మం బయట ఉంచి దాన్ని దాటి వెళ్ళండి. కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ వస్తుంది. భార్యాభర్తలు ఎప్పుడు కొట్టుకుంటున్నారనుకోండి, అండర్స్టాండింగ్ లేదనుకోండి, చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్కి ఉన్న ప్రాబ్లం అండర్స్టాండింగ్ లేకపోవటమే, ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువ ఇవ్వకపోవటమే. ఈ అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల భార్యాభర్తలు కొట్టుకుంటున్నప్పుడు వీలైనప్పుడు ఒక్కరోజు భార్యాభర్తలు ఇద్దరూ కూడా మూడు గోమతి చక్రాలు తీసుకొని తల చుట్టూ మూడు సార్లు తిప్పుకొని దక్షిణం వైపు విసిరేయండి, సౌత్ సైడ్ దూరంగా విసిరేయండి. అప్పటి నుంచి క్రమక్రమంగా భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ వస్తుంది. ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి రావాలంటే, డబ్బులు బాగా రావాలంటే మూడు గోమతి చక్రాలు తీసుకుని వాటిని పొడి చేయండి. వాటిని రాయితో కొట్టి పొడి చేసి ఆ మూడు గోమతి చక్రాల పొడిని మీ ఇంటి ముందు భాగంలో అలా చల్లండి. అలా చల్లితే అప్పటి నుంచి మీకు ఫైనాన్షియల్గా ఇంట్లో వాళ్ళందరికీ గ్రోత్ బాగుంటుంది. ఎవరైనా మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ప్రయోగాలు చేశారన్న అనుమానం ఉందా? అయితే రెండు గోమతి చక్రాలు తీసుకోండి, చేతిలో పట్టుకోండి, వాళ్ళ పేర్లన్నీ చెప్పుకోండి, ఎక్కడైనా నిప్పుల్లో పడేసేయండి. శత్రువులు చేసిన ప్రయోగాలు ఏవి పనిచేయవని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇలా గోమతి చక్రాలకు సంబంధించిన ఈ పరిహారాల్లో ఏది పాటించినా కూడా బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఆదివారం పూట మీ చేత్తో రెండు గోమతి చక్రాలు ఎవరో ఒకళ్ళకి దానంగా ఇచ్చేయండి. గవర్నమెంట్ జాబ్ తొందరగా రావటానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.